శాంతి గురించి, విశ్వ శాంతి గురించి, మొత్తం ఈ సమస్త మానవాళి సమస్త ప్రాణాలు అన్ని సుఖ సంతోషాలతో ఉండాలన్న ఒక ఉద్దేశంతో పత్రిజీ గారు తలపెట్టిన పత్రిజీ ధ్యాన మహాయాగం డిసెంబర్ 21 నుండి 37 వరకు పత్రిజీ శక్తుల స్థలంలో కైలాసపురిలో 220 గంటలు అఖండ ధ్యానంతో ఎంతో మంది గొప్ప గొప్ప గురువుల సందేశాలతో, గొప్ప గొప్ప కళాకారులతో ఒక ఈ భూమండలం మీద ఎవ్వరి చేయని పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో జరుగుతున్న గొప్ప కార్యక్రమాన్ని గట్టిగా ఎదుటివానికి అర్థమయ్యే విధంగా మీ పట్టణంలో, మీ ఊర్లో ఎందుకు చేస్తున్నాం అనేది చెప్పాలి. రైట్. రెండోది, మీ సలహాలు అందరం రాసుకున్నాం. ఇదే కాదు, ఎల్ల ఎప్పుడు మీ సలహాలు ఏదొచ్చినా ఏ ట్రస్టీకైనా మెసేజ్ పెట్టండి, వాట్సాప్ అవన్నీ మేము తీసుకుంటాం. పోయిన సంవత్సరం 37,000 మందికి మేము ఐడి కార్డ్స్ ఇచ్చాం మనం. అంటే దాదాపుగా 37,000 మంది వచ్చారని ఇచ్చాం. ఈ సంవత్సరం ఎంతమందితో చేద్దాం? 1,00,000 మందితో పత్రిజీ ధ్యాన మహాయాగం జరగాలి. పత్రిగారి కల 5 లక్షల మందితో ధ్యాన మహాయాగం జరగాలని ఎప్పుడో చెప్పాడు. ఆ కలలో భాగంగానే 1,00,000 మందితో ఈసారి యాగం జరగాలి. కాబట్టి ప్రతి పిరమిడ్ మాస్టర్ బాధ్యత మీ బంధుమిత్ర కుటుంబ సమేతంగా మీ ఊరు వారందరినీ ఏదో విధంగా ఒప్పించి మెప్పించి ఏదో చెప్పి కైలాసపురి గేటు వరకు వచ్చి లోపల అక్కడ వదిలేస్తే తర్వాత అంతా పత్రిజీ గారే చూసుకుంటారు. కాబట్టి ప్రతి పిరమిడ్ మాస్టర్ మనవి, ఈ 100 రోజులు రోజు కనీసం 100 మందికి యాగం గురించి తెలియజేయాలి. ఈ యాగం ఎందుకు చేస్తున్నాం? యాగంతో పాటు ఇంకొక యజ్ఞం చేస్తున్నాం తెలుసమ్మా. ఇన్ని యాగాలే అయిపోయి మీరే నన్ను అడుగుతున్నారు. పత్రిజీ ధ్యాన ప్రసాద యజ్ఞం పోయిన సంవత్సరం 7 లక్షల ప్లేట్ల ధ్యాన ప్రసాదం వితరణ జరిగింది. ఈ సంవత్సరం 10 లక్షల ప్లేట్ల ధ్యాన ప్రసాదం వితరణ జరగాలని ఒక గొప్ప సంకల్పంతో ఇంకొక యజ్ఞం కూడా టేకప్ చేశాం. ఒక పక్క యాగం, ఒక పక్క యజ్ఞం, అంగరంగ వైభోగంగా ఈ భూమండలం మీద ఎవ్వరి చెయ్యని విధంగా గ్రామీణ ప్రాంతాల మాస్టర్స్, ఎక్కడో మారుమూల ప్రాంతాల మాస్టర్స్ వచ్చి జరుగుతున్న ఆ గొప్ప కార్యక్రమంలో మనందరం పాల్పంచుకోవడం ఎంతో గొప్ప విషయం. ప్రతి ఒక్కరు ఈ సంవత్సరం సేవా భావంతో పనిచేయాలి. మనిషి పుడతాడు పోతాడు, కానీ మనము ఒక గొప్ప సేవకు అంకితమై ఆ సేవ కూడా చేయాలనేది విపరీతమైన పబ్లిసిటీ చేయాలి. మీ సెల్ ఫోన్ తీసుకోండి, తెలిసిన వారికి తెలియని వారికి ప్రతి ఒక్కరికి వాళ్ళందరినీ ఆహ్వానించండి. మన ఇంట్లో పెళ్లి ఉంటే ఎలా ఆహ్వానిస్తారో అందులో భాగంగానే హైదరాబాద్ ట్రస్ట్ చైర్మన్ గా ఈ యొక్క గొప్ప యాగానికి మీ అందరినీ మీ బంధుమిత్ర కుటుంబ సమేతంగా నేను మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఈసారి ఒక దాదాపు 1000 మందితో పత్రిజీ ధ్యాన మహాయాగం కమిటీ కూడా ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్కరికి ఎవరెవరు సేవ చేసుకుంటారో ఒక ప్రతి వారికి నచ్చిన డిపార్ట్మెంట్ ఇచ్చాం. కాబట్టి ఈసారి హైదరాబాద్ ట్రస్ట్ అండ్ పత్రిజీ ధ్యాన మహాయాగం కమిటీ జాయింట్ గా ఈ ప్రోగ్రాం చేస్తుంది.
దీనితో పాటు ప్రతి సరే, ఒక 5 నిమిషాల్లో క్లోజ్ చేస్తారమ్మా. దీనితో పాటు ఈ పత్రిజీ ధ్యాన మహాయాగ కమిటీ ఒక 4 నెలలు స్పెషల్ ప్రోగ్రామ్ గా ఉంటుంది. అన్ని కమిటీలు ఏర్పాటు చేస్తున్నాం. అందులో చైర్మన్ పోస్ట్ ఖాళీ ఉంది. కిషన్ రెడ్డి గారు కానీ ఎవరైనా రావచ్చు. ఆ చైర్మన్ పోస్ట్ ఎవరైనా రావచ్చు. ప్రతి సంవత్సరం మేమే ఉండాలని లేదు, ఎవరైనా ఆ చైర్మన్ పోస్ట్ రావచ్చు. తర్వాత మీ పేరు పంపండి. మరొకసారి ఇంత గొప్పగా మొట్టమొదటి రోజున ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమం చేసుకున్నాం కాబట్టి మీకు తెలుసు, ఈ రోజు ప్రపంచంలో ఎంత అశాంతి, ప్రపంచ దేశాలన్నీ వణికిపోతున్నాయి. ప్రతి ఒక్కరు నిన్న supreme court chief justice చెప్పాడు, ఒక భారతదేశం మాత్రమే సుఖ సంతోషాలు ఉంది. ఎందుకు అంటే మనల్ని పరిపాలిస్తున్నది ఒక వెజిటేరియన్ వ్యక్తి, శాకాహార వ్యక్తి. దానితో పాటు పత్రిజీ గారు ఏదైతే ఎనర్జీ పంపాడో ఈ భూమండలం మీద, అందుకే భారతీయులు ఎంతో గొప్పవారు. కాబట్టి ఈ యాగం అద్భుతంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ప్రతి పిరమిడ్ మాస్టర్ బాధ్యత తీసుకుని ఈ యాగాన్ని సక్సెస్ చేద్దాం. మరొకసారి మీరందరూ ఇక్కడ వచ్చినందుకు thank you, thank you.